ఈరోజు మన రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కాన్ఫరెన్స్లో అతిథులుగా, ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమ నిర్వహణకి సంబంధించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలతో శ్రీ సురేంద్రనాథ్ పాండే గారు, All India General Secretary BMS, Shri Kacham Ramesh గారు, Telangana ప్రాంత కార్యవాహ గారు, శ్రీ ఎస్ మల్లేశం గారు, All India Vice President BMS, Shri S Durairaj గారు, Zonal Organising Secretary South and South Central Zone BMS, Shrimati Shailaja Patil గారు, National Executive Member, Shri T Ramareddy గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ BMS, మరియు ఇతర మహానుభావులందరికీ ఈ ప్రాంత వాసిని, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వ్యక్తిని కాబట్టి ఇక్కడే చదువుకొని ఆ తరువాత ఐఏఎస్ ఆఫీసర్గా మధ్యప్రదేశ్లో గత 23 సంవత్సరాల్లో పనిచేస్తున్నాను. ఈ ప్రాంతవాసిగా నా తరఫున, ఇక్కడి ప్రజలందరి తరఫున మీ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ కాన్ఫరెన్స్ సందర్భంగా మొట్టమొదట BMS వ్యవస్థాపకులు పరమ పూజ్యులు శ్రీ దత్తోపంత్ ఠేంగ్డీ గారిని ఒకసారి స్మరించుకుంటూ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప సంస్థ దీనికి అనుబంధం ఏమిటంటే, నేను మధ్యప్రదేశ్లో పనిచేస్తున్నాను, వారు మధ్యప్రదేశ్లోనే మొట్టమొదట BMS సంస్థను ప్రారంభించినారు. నేను భోపాల్లో ఉంటాను, మధ్యప్రదేశ్ మా స్టేట్ క్యాపిటల్ కాబట్టి గత 7 సంవత్సరాలుగా ప్రిన్సిపల్ సెక్రటరీగా, హెచ్ఓడిగా పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి BMS మన కార్యాలయం పేరు కూడా ఠేంగ్డీ భవన్గా పేరు పెట్టడం జరుగుతుంది. చాలాసార్లు ఆ భవనానికి వెళ్ళడం, అక్కడ దాని పక్కన ఏబీవీపీ భవనం కూడా ఉంటుంది. నాకు ఏబీవీపీ వారితో చాలా అనుబంధం కాబట్టి వారితో పాటు ఆ ఠేంగ్డీ భవన్ కూడా వెళ్ళడం చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. వారి ఆశయాలకు అనుగుణంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంస్థ ఇంత ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎంతో ఈ యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్గనైజేషన్గా, లేబర్ యూనియన్ ఆర్గనైజేషన్గా వారి ఆశయాలకు అనుగుణంగా interest of nation, interest of industry, interest of worker అనేటువంటి మూల సూత్రాలతో ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఈరోజు యావత్ భారతదేశంలో లేబర్ లాస్కి సంబంధించి, లేబర్ యూనియన్కి సంబంధించి, లేబర్ సంబంధించినటువంటి విషయాల మీద ఎంతో పోరాటం చేస్తూ, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రభుత్వానికి కూడా సలహా సూచనలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో ఈ కార్యక్రమం, ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసిన అందుకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మనం బాగా ఆలోచించాల్సింది, ప్రస్తుతం భారతదేశం సుమారు 7%, 7% సగటు వృద్ధితో పాటు ముందుకు వెళ్తా ఉన్నది. మన ఎకానమీ, మన ఆర్థిక వ్యవస్థ అత్యద్భుతంగా ఏ దేశంలో లేనటువంటి విధంగా మన భారతదేశ ఈ ఆర్థిక వ్యవస్థ సుమారు 7% నుంచి వృద్ధి సగటున ప్రతి సంవత్సరం సగటు వృద్ధితో ముందుకు వెళ్తా ఉన్నది. దీంట్లో మనం తీసుకున్నట్టయితే ప్రైమరీ సెక్టర్ అంటే ముఖ్యంగా అగ్రికల్చర్, దీని కాంట్రిబ్యూషన్ సుమారు 22% మన జీడిపికి చేసే కాంట్రిబ్యూషన్ 22% అయితే దీంట్లో సుమారు 45% ఎంప్లాయ్మెంట్ దీన్ని జనరేషన్ చేయడం జరుగుతుంది. అంటే సుమారు 45% ఈ సెక్టర్లో పనిచేస్తూ ఉన్నారు. అదే సెకండరీ సెక్టర్ మనం తీసుకున్నట్టే, సెకండరీ సెక్టర్ అంటే ఏదైతే ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్, ప్రొడక్షన్, మన పరిశ్రమలకు సంబంధించినటువంటి మనం చూసుకున్నట్టయితే సుమారు 25% మనం జీడిపికి కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. దాంట్లో సుమారు 25% మన జనాభా దాంట్లో ఇన్వాల్వ్ అయి పనిచేసుకుంటూ పరిశ్రమలలో పనిచేస్తున్నారు. అదే టెరిషరీ సెక్టర్ అంటే మూడవ సెక్టర్ ఏదైతే ముఖ్యంగా సర్వీసెస్ సెక్టర్ అని అంటామో, ఈ మూడవ సెక్టర్లో సుమారు మన జీడిపికి ఈరోజు సుమారు 54% మన జీడిపికి కాంట్రిబ్యూట్ చేస్తున్నది. దీంట్లో సుమారు 31% జనాభా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఏర్పాటు చేసుకుని నడుస్తూ ఉన్నది. ఈ మూడు మనం ప్రైమరీ, సెకండరీ, టెర్షరీ చూసుకున్నట్టయితే ఎక్కడైతే మీరు పనిచేస్తున్నటువంటి ముఖ్యమైన వ్యవస్థ ఏదైతే ఉందో అది సెకండరీ సెక్టర్. అయితే మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ప్రైమరీ అంటే ముఖ్యంగా అగ్రికల్చర్ పరంగా మరియు సర్వీసెస్ పరంగా, టెర్షరీ సెక్టర్ సర్వీస్ పరంగా చూసుకున్నట్టయితే అభివృద్ధి చెందుతా ఉన్నది. కానీ ప్రపంచమంతా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనము ఏదైతే 7% మన భారతదేశ సగటు ఆర్థిక అభివృద్ధి ధర ఏదైతే ఉన్నదో దీన్ని మనం 10, 11, 12% దానికి కూడా తీసుకెళ్లాలని అంటే మనం అత్యధికంగా మనము సవర్ణలు, మనము భారత ప్రభుత్వము, అన్ని రాష్ట్రాలు కలిసి చేయాల్సింది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్, సెకండరీ సెక్టర్ ఏదైతే ఉందో సెకండరీ సెక్టర్, మ్యానుఫ్యాక్చరింగ్, ప్రొడక్షన్, ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, ఇలాంటి ఈ వ్యవస్థలో అత్యధికంగా ఇంకా మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు సుమారు 25% ఉన్నటువంటి 25% మన జీడిపికి ఏదైతే కాంట్రిబ్యూషన్ జరుగుతా ఉన్నదో దాన్ని మనము 30, 35, 40% తీసుకెళ్లాలని మన గౌరవ ప్రధానమంత్రి గారు ఆశిస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఈ సందర్భంగా మనం అందరం అంటే నా వరకు నేను చెప్పేది ఏంటంటే మనము ఈ సెకండరీ సెక్టర్ లో ఏదైతే ఎక్కడైతే అత్యధికమైనటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగే అవకాశాలు ఉన్నాయో అక్కడ మనము చాలా ఆర్థిక సవరణలు, ఆర్థిక విధంగా మరియు అత్యధికంగా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా చిన్న పరిశ్రమల, పెద్ద పరిశ్రమల, ఎలాంటి పరిశ్రమలలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన ఈ ఆర్థిక ధర ఏదైతే ఉన్నదో, సగటు ఆర్థిక ధర ఏదైతే 7% ప్రస్తుతం నడుస్తున్నదో దీన్ని 10, 10, 12% మనం తీసుకెళ్ళగలుగుతున్నాం. సెకండ్ చాలా ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే యావత్ ప్రపంచంలో ఈరోజు భారతదేశం అనేది ఒక యువ దేశం. ఒక సగటు మన యావరేజ్ మనం సగటున చూసుకున్నట్టయితే భారతదేశ యొక్క వ్యక్తుల యావరేజ్ ఏజ్ తీసుకున్నట్టయితే 27 సంవత్సరాలు, సుమారు 27 సంవత్సరాలు మాత్రమే. మన 140 కోట్ల జనాభా యావరేజ్ ఏజ్ తీసుకున్నట్టయితే అది 27 సంవత్సరాలు. అంటే ఎంత యువ దేశం అనేది అని మనం చూసుకో. చైనాది సుమారు 35 సంవత్సరాలు అయితే జపాన్ది సుమారు 45 సంవత్సరాలు అక్కడ సగటు వాళ్ళ ఏజ్. సో ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే ఈ 27 సంవత్సరాలు సగటు వయస్సు ఉన్నటువంటి మన దేశంలో 35 సంవత్సరాల లోపు 80 కోట్ల జనాభా ఉన్నారు. 35 సంవత్సరాల లోపు. దీంట్లోంచి మనం 1 నుంచి 18 సంవత్సరాల వయసున్న పిల్లల్ని మనం తీసినట్టయితే సుమారు 60 కోట్ల జనాభా 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నది 60 కోట్ల జనాభా. ఈ 60 కోట్ల జనాభాకి మనం తిండి పెట్టాలి. మనం వారి రెండు చేతులలో పూర్తిగా పని ఉండే విధంగా, వాళ్ళు పని చేసుకునే విధంగా, వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని తమ జీవితాన్ని, తమ పరివారాన్ని సాదుకునే విధంగా చేసుకునేటువంటి వ్యవస్థ మనం చేయాలి. ఇది చేయాలనంటే ఈరోజు మనము పరిశ్రమలకు అనుగుణంగా పరిశ్రమ ఇతర దానికి అనుసాంగికమైనటువంటి వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకోవాలి. అందుకని భారత ప్రభుత్వం ఈరోజు గౌరవ నరేంద్ర మోదీ గారు ఈ దిశన, ఇప్పుడు మేము మధ్యప్రదేశ్లో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం, అక్కడ principal secretary, industries department principal సెక్రటరీగా పనిచేస్తున్నాం. మాకు నిర్దేశం చేసేది ఏమిటనంటే మనము ఏ విధంగా చిన్న, మధ్య తరగతి, పెద్ద పరిశ్రమలని మనం ఏ విధంగా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసినట్టయితే ఈరోజు మనకి జాబ్స్ క్రియేషన్ అంటే జాబ్స్ అంటే ఉద్యోగాలు కల్పించడం కంటే ఉద్యోగాలు ఎవరైతే కల్పించగలుగుతారో వారిని మనం ముందుకు తీసుకొని రావాలని మన ప్రధానమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి గారు సూచిస్తున్నారు. అంటే మనం ఉద్యోగాలు ఎవరైతే కల్పించగలుగుతారో, అంటే ఎవరైనా ఒక పరిశ్రమ పెట్టుకున్నారనుకోండి, వారు చిన్న పరిశ్రమ పెట్టుకున్నారనుకోండి, ఒక 10 మందికి ఉద్యోగం ఇవ్వగలుగుతారు. వాళ్ళు ఒక మధ్యతరగతి పరిశ్రమ పెట్టుకున్నారనుకో, ఒక 50 నుండి 200 మందికి వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. అంటే ఈ రోజు మనకి ఈ 60 కోట్ల జనాభా ఎవరైతే 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ చేతి నిండా పని కల్పించే వాళ్ళను మనం తయారు చేసుకోవాలి. అలాంటి పాలసీలు, అలాంటి పథకాలు, అలాంటి వ్యవస్థను మన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసే విధంగా మనం తయారవుతున్నది. అందుకని మన గౌరవ ప్రధానమంత్రి గారు 2025 అంటే 24 ఆల్రెడీ మనం ఉన్నాం. ఇప్పుడు 2025 లోపు మనము $5 ట్రిలియన్ ఎకానమీ కావాలని ఒక లక్ష్యం తయారు చేసుకున్నాం. అదే 2047కి ఎప్పుడైతే మనం 100 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశం అవుతుందో అప్పుడు మనము విశ్వ గురువే కాకుండా ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారు కావాలని వారు మన కోసం ఒక లక్ష్యం తయారు చేసుకొని పెట్టినారు మన కోసం. ఈ లక్ష్యం ఎట్లా, ఈ లక్ష్య సాధన ఎలా జరగగలుగుతుంది, ఈ లక్ష్య సాధన ఏ విధంగా మనము చేరుకోగలుగుతాము, ఈ లక్ష్య సాధన చేయాలనంటే మనము ఎలాంటి సెక్టార్లలో పనిచేయాలి, ఎలాంటి ఆర్థిక వ్యవస్థని మనం అందరం కలిసి ఏర్పాటు చేసుకోవాలి. అందుకని ఈరోజు ఈ కాన్ఫరెన్స్ సందర్భంగా మీ అందరికి నేను చెప్పేది ఒకటే, మనము పరిశ్రమల దిశగా ముందుకు వెళ్ళాలి. చిన్న పరిశ్రమలు చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు ఈ 60 కోట్ల యువత ఎవరైతే ఉన్నారో, 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల ఉన్నారో, ఈ యువత సగటు యావరేజ్, మన దేశం యావరేజ్ 27 సంవత్సరాలు అన్నప్పుడు వీరిలో ఎంతో అద్భుతమైనటువంటి ఇంటెలిజెన్స్ ఉన్నది, మంచి ఐడియాస్ ఉన్నాయి, మంచి ఇన్నోవేషన్ ఉన్నది. ఇప్పుడు భారత ప్రధానమంత్రి గారు మనం ఏం చెప్తున్నాడు, స్టార్టప్ ఇండియా అని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల ఏమవుతున్నది, స్టార్టప్ ఇండియాలో సుమారు 1 లక్ష స్టార్టప్స్ మన దేశంలో 2014 నుంచి 2000 అంటే కేవలం 10 సంవత్సరాలలో 1 లక్ష స్టార్టప్స్ ఎవరి దగ్గర అయితే అద్భుతమైనటువంటి కళ, ప్రతిభ, జ్ఞానము, విజ్ఞానము, ఇంటెలిజెన్స్ ఉన్నదో వాళ్ళు 1 లక్ష స్టార్టప్స్ తయారు చేసి వాటి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మనము ముద్రా లోన్స్ తీసుకున్నాం అనుకోండి, ముద్రా లోన్స్ ఈ రోజు చిన్న చిన్న లోన్స్, ఎంత చిన్న లోన్స్, 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 5 లక్షల రూపాయల లోన్స్ ద్వారా మనము చిన్న చిన్న సర్వీసెస్, ఒక షాప్ పెట్టుకుంటారా, ఒక టెలిఫోన్ బూత్ పెట్టుకుంటారా, లేకపోతే ఒక కిరాణా షాప్ పెట్టుకుంటారా, లేకపోతే ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటారా, ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిశ్రమల ద్వారా, చిన్న చిన్న బిజినెస్ల ద్వారా, చిన్న చిన్న సర్వీసుల ద్వారా ఈ రోజు మనం ఈ ముద్రా లోన్స్ లాంటి అనేక స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా భారత ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, నేను ఈ సందర్భంగా గత 3 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నా, మేము ఈ స్వయం ఉపాధి కార్యక్రమాలన్నింటినీ మేము ఒక మా డిపార్ట్మెంట్ కిందకి పట్టుకొచ్చినాం. అది కేంద్ర ప్రభుత్వమా, రాష్ట్ర ప్రభుత్వమా, ఇట్లా ప్రతి నెల మేము రోజ్గార్ దివస్ అని ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. 12 జనవరి స్వామి వివేకానంద జయంతి 2022 సందర్భంగా మనము స్వామి వివేకానంద గారి జయంతిని మనం యువ దినోత్సవం, యువ దివస్, యువ దినోత్సవ సందర్భం అని ఏర్పాటు చేసుకున్న ఆ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మొత్తం అన్ని స్కీమ్లన్నింటినీ ఏ డిపార్ట్మెంట్ కింద ఉన్నది, భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అని అన్నిటిని ఒక ఛత్రి కింద పట్టుకొచ్చి బ్యాంకులో ఉన్నటువంటి ప్రతి అప్లికేషన్ ని మనం దాన్ని ప్రాసెస్ చేయించి వెంటనే వాటిని శాంక్షన్ చేయించి మేము ప్రతి నెల సుమారు 3 లక్షల మందికి సుమారు 3,000 కోట్ల రుణాలను మేము ఇప్పిస్తున్నాం ప్రతి నెల మధ్యప్రదేశ్లో. గత 2 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం 36 లక్షల మందికి సుమారు 30,000 కోట్ల రుణాలు, అదేవిధంగా మన స్కీమ్ల ద్వారా సబ్సిడీలు ఇప్పిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వాలు చేయాల్సింది ఇదే, చేతులు ఖాళీ చేతులతో ఎవ్వరూ ఉండొద్దు, ఒక్క వ్యక్తి కూడా. ఎందుకనంటే ఇది హ్యూమన్ రిసోర్స్, మన మానవ మనిషి దగ్గర ఉన్నటువంటి తన శక్తి, తన యుక్తి, తన దగ్గర ఉన్నటువంటి ఎనర్జీని పూర్తిగా ఉపయోగించుకోవాలి. మన భారతదేశం విశ్వగురు కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, మన భారతదేశం ప్రతి పౌరుడు తన చేతిలో ఏదో ఒక పనిని చేపట్టి, ఏదో ఒక కార్యక్రమాన్ని చేపట్టి, బిజినెస్ చేస్తావా, సర్వీస్ చేస్తావా, ఉద్యోగం చేస్తావా, స్వయం ఉపాధి చేస్తావా, ఏదో ఒక విధంగా తమకున్నటువంటి తమకున్నటువంటి యుక్తి ద్వారా ఏదో ఒక విధంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరికీ ఈ కార్యక్రమ సందర్భంగా ఖచ్చితంగా భారతదేశం, యావత్ భారతదేశం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ప్రతినిధులు వచ్చినారని తెలిసింది. అదేవిధంగా మన telangana కు సంబంధించిన వాళ్ళు అత్యధికంగా వచ్చినారు, పెద్దలందరూ వచ్చినారు. కాబట్టి ఈ సందర్భంగా మనమందరము Skilldeveloment, మనము నైపుణ్యతతో కూడినటువంటి కార్మికులను తయారు చేసుకోవాలి, నైపుణ్యతతో కూడుకున్నటువంటి యువతని తయారు చేసుకోవాలి. నైపుణ్యత Skilldeveloment దిశగా మనం అత్యధికంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా వారికి కావాల్సినటువంటి భద్రత, సముచితమైనటువంటి సెక్యూరిటీ, భద్రత ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ దిశగా ఖచ్చితంగా BMS మీరందరూ పెద్దలందరూ కలిసి ఖచ్చితంగా ఈ దిశన పనిచేస్తారని ఆశిస్తూ, ఉద్యోగే నాస్తి దారిద్రం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి, జాగృతస్య చ న భయం. ఉద్యోగే నాస్తి దారిద్రం. ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనకి చాలా అద్భుతంగా ఏమర్థమవుతుందంటే ఉద్యోగం, ఇక్కడ ఉద్యోగానికి వివిధమైనటువంటి అర్థాలు ఉన్నాయి. ఉద్యోగం అంటే ఉద్యోగం, ఉద్యోగం చేయడం. ఉద్యోగం అంటే ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసుకోవడం, ఒక పరిశ్రమ ఏర్పాటు చేసుకోవడం. ఉద్యోగం అంటే శ్రమ, ఉద్యోగం అంటే పరిశ్రమ. ఎక్కడైతే ఉద్యోగాలు, ఎక్కడైతే పరిశ్రమలు, ఎక్కడైతే శ్రమ, ఎక్కడైతే పరిశ్రమ ఉంటుందో అక్కడ దారిద్ర్యము ఉండదు. అందుకని మన లక్ష్యం దారిద్రాన్ని మనం తీసివేయాలి, మన లక్ష్యం అభివృద్ధిని తీసుకొని రావాలి. మన లక్ష్యం దత్తోపంత్ ఠేంగ్డీ గారు చెప్పినట్టు మన లక్ష్యం భారతదేశ అభ్యున్నతి, మన లక్ష్యం పరిశ్రమల అభివృద్ధి, మన లక్ష్యం మన వర్కర్ అభివృద్ధి. కాబట్టి ఈ దిశగా మనందరం కలిసి పనిచేద్దాం. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలతో జై హింద్, భారత్ మాతాకి జై.